హలో అండి, నమస్తే. ఈ రోజు మనము అశో సిల్క్స్ ఎంపోరియంలో ఉన్నామండి. ఇది మనకి కొత్తపేటలో వాసవి కాలనీలో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడైతే కూడా.
Happy women's day.
వచ్చేసిందండి బాబు.
ఆఫర్స్ ఎప్పుడు చెప్పదండి, ఫస్ట్ అయితే అడ్రస్ చెప్తుంది. ఇప్పుడు ఉమెన్స్ డేకి బెస్ట్ ఆఫర్స్ వస్తున్నాయి మార్చి 6th, 7th, 8th, 9th కి. ఏంటా ఆఫర్స్?
సో ఆఫర్స్ అన్ని కూడా వీడియో ఇంట్రడక్షన్లో కాదండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. శారీస్తో పాటుగా ఆఫర్స్ కూడా విందాం.
ఉమెన్స్ డేకే కాదు, మంచి మంచి పెళ్లి కూతుర్ల కోసం ముద్దుగుమ్మ లెక్క రెడీ కావడానికి ఫ్లాట్ 50% ఆఫ్ తో పాటు మంచిగా మనకి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారు. ఎంతసేపు కూర్చుంటో పా చెప్దాం.
చలో చలో, బతకనివ్వదు ఇంకా.
ఎప్పుడు ఉద్దిపప్పు లెక్క కూర్చొని వస్తుంది. రండి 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 రండి, చూద్దాం చూద్దాం ఏం కలెక్షన్స్ ఉన్నాయో.
సో అశో సిల్క్స్ ఎంపోరియంలో పట్టు బై పట్టు శారీస్ అండి. బయట మార్కెట్లో 20,000 to 25,000 ఉన్నవి జస్ట్ 15,000కే. మీరు ఒక్కసారి ఇక్కడ కలర్స్ కూడా చూడొచ్చు, 15,000కే ఇస్తున్నారు. అండ్ ఇంకో ఆఫర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఉమెన్స్ డే ఆఫర్ కింద అండి. మీరు ఎనీ శారీ 15,000కి తీసుకున్న తర్వాత మీకు 5,000 వర్త్ ఫ్యాన్సీ శారీస్ అనేవి ఫ్రీగా ఇచ్చేస్తారు. మీరు ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 5,000 బిల్ అనేది చేస్తే సరిపోతుంది మీకు. 5,000 వర్త్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాదు ఇంకో ఆఫర్ కూడా మీకోసం తీసుకొచ్చాను. ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది మీకు స్టిచ్చింగ్ ఫ్రీగా చేసిస్తారు. మంచి ఆఫర్ కదా. అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఆఫర్ ఏంటో కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి యాజ్ ఆఫ్ now మార్కెట్లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న కాన్సెప్ట్స్ అండి, టిష్యూ అన్నమాట. మీకు చూపించడానికి కొన్ని మాత్రమే ఇక్కడ పెట్టాము. N number of models and designs అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది మనకి మార్కెట్లో 25,000 to 30,000లో ఉంటుందండి. వీళ్ళ దగ్గరే డైరెక్ట్గా వీవింగ్ అయి వస్తాయి కాబట్టి, వీవర్స్ కాబట్టి మీకు జస్ట్ 16,000కే ఇచ్చేస్తున్నారండి. ఎనీ శారీ 16,000కి పర్చేస్ చేసుకోవచ్చు. సో యాజ్ ఈజ్గా బిఫోర్లో చూసిన ఆఫర్ ఇక్కడ కూడా వర్తిస్తుంది. 16,000 వర్త్ శారీ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు ఇలా 5,000 వర్త్ ఫ్యాన్సీ శారీ అనేది ఫ్రీగా వచ్చేస్తుందండి. 5,000కి మీరు ఎలాంటి శారీ అయినా పిక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే బ్లౌజ్ కూడా ఇంతకుముందు చూపించాం కదా, ప్లెయిన్ బ్లౌజ్ అండి. మీకు స్టిచ్చింగ్ కాస్ట్ అనేది ఫ్రీగా ఇచ్చేసి వీళ్ళే స్టిచ్ చేసి ఇస్తారు. సో ఓన్లీ ఉమెన్స్ డే సందర్భంగా కాదండి, ఎప్పుడు అయినా కూడా అశూ సిల్క్స్ ఎంపోరియంలో మంచి మంచి బడ్జెట్లో శారీస్ ఇస్తారు. Because of వీళ్ళే వీవింగ్ అనేది చేపిస్తారు కాబట్టి. ఇక్కడ మార్కెట్ ప్రైస్ 1 lakh ఉన్నది జస్ట్ 50,000కే వచ్చేసిందండి. ఎంత మంచి ఆఫర్ కదా. ఆఫర్ అని చెప్పాల్సింది లేదండి, డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మధ్యలో ట్రేడర్స్ పర్సన్స్ ఎవ్వరు ఉండరు కాబట్టి మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే వచ్చేస్తున్నాయి. అండ్ మోడల్స్ చూస్తుంటేనైతే అసలు ఆగాల్సిన పనే లేదండి. ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, కలర్ కాంబినేషన్స్ అయితే టూ గుడ్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ విషయంలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి ట్రెడిషనల్ బార్డర్స్లో ఉన్నాయి, కంచి బార్డర్స్లో ఉన్నాయి. సో ఇలా మనకి మీనాకారి స్టైల్లో కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవే కలెక్షన్ అండి. వీటితో పాటుగా మీకు ఇంకొక ఆఫర్ కూడా చెప్తాను చూడండి. 50,000 వర్త్ అనేది పర్చేస్ చేసుకున్నట్లయితే మనకి సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది సో ఇలా స్టిచ్ చేసి ఇస్తారు విత్ వర్క్. ఎంత క్వాలిటీగా ఉంది చూడండి. మనం బయట మనం స్టిచ్ చేయించుకోవాలంటే 20,000 వర్త్ అయితే ఉంటుందండి. ఇది 50,000 వర్త్ అనేది మనం పర్చేస్ చేస్తే ఫ్రీగా వస్తుంది. అండ్ మరి 1 lakh purchase చేసిన వాళ్ళకి ఫుల్ బ్రైడల్ బ్లౌజ్ ఎంత బాగున్నాయో. మీకు జస్ట్ 2 మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా చూపించాలని ఉంది. బట్ ఇక్కడ క్రౌడ్ అయితే నార్మల్గా లేదండి. ఇలా వస్తున్నారు, అలా పిక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. నాకైతే 2 బ్లౌజెస్ ఇలా దొరికాయి, మీకు చూపించాలని చెప్పి చూపించేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది 25,000 to 30,000 worth అయితే అవుతుందండి మనం బయట స్టిచ్ చేసుకోవాలనుకుంటే. ఎంత బాగుంది కదా ఆఫర్ అయితే. అశోక్ సిల్క్స్ ఎంపోరియం అండి. ఇది మనకి కొత్తపేటలో ఉంటుంది, వాసవి కాలనీ అష్టలక్ష్మి టెంపుల్కి నియర్గా ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాము అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వడమే కాదు, విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం శారీస్ చూసాం కదా. శారీసే కదండి, ఇక్కడ బొటిక్ కూడా అవైలబుల్ ఉందని చెప్పాను కదా. యాజ్ ఆఫ్ నో చూస్తున్నవన్నీ కూడా ఇక్కడ మనకి బ్రైడల్ లెహంగాస్ అన్నమాట. మీకు ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టిచ్చింగ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి వీరి దగ్గర. ఇలా క్యూట్ క్యూట్ బేబీస్ అయితే రెడీ టు డిస్పాచ్ అండి. ఇక్కడ అంతా కూడా మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. లోకల్ are non local ఎక్కడికైనా కూడా షిప్ చేస్తారు. హ్యాపీగా మనం ఇక్కడే శారీ తీసుకొని ఇలా స్టిచ్చింగ్ కూడా చేపించేసుకోవచ్చు అండి. మగ్గం వర్క్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. బ్రైడల్, సెమీ బ్రైడల్ లేదా కిడ్స్కి కానీ ఎలాంటి లెహంగాస్ అయినా కూడా వీళ్ళు డిజైన్ చేసిస్తారు. ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఆఫర్స్ విన్నారు కదా, విజిట్ చేసి పర్చేస్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయి ఉంటారు కదా. వెయిట్ వెయిట్, స్కిప్ చేయకండి, ఇంకొక ఆఫర్ కూడా ఉంది ఇక్కడ. ఈ ఆఫర్స్ అన్ని కూడా మీకు మార్చ్ 6th, 7th, 8th, 9th వరకు అయితే ఈ ఆఫర్స్ ఉంటాయి. అంతేకాదు ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలనుకున్నా, ఇప్పుడే బొటిక్ స్టార్ట్ చేసినా కూడా వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీస్ అండ్ పట్టు శారీస్ అయితే హోల్సేల్లో కూడా ఇచ్చేస్తారండి. అడ్రస్ అనేది ఇచ్చేసాను అండ్ స్క్రీన్ పైన నెంబర్స్ కూడా ఉంటాయి, విజిట్ చేయండి. మంచి ఆఫర్స్, వీవర్స్ కాబట్టి మీకు మంచి ప్రైస్ కూడా ఇస్తారు. బయట ఎక్కువ తక్కువ ప్రైజెస్ పెట్టేసి మీకు ఇస్తూ ఉంటారు కదా, వీళ్ళ దగ్గర అయితే డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్లోనే మీకు వచ్చేస్తాయి మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా. విజిట్ చేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. Thank you and bye bye.